Blue. Start కరో. Sami car Bazaar యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ for sale WagonR VXI plus top end ZI plus alloy wheels auto gear auto transmission alloy wheels నాలుగు ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శుభవార్త అండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ WagonR VXI plus ZI plus alloy wheels బండి స్కై బ్లూ కలర్ అమ్మటానికి ఉండి రెండు వేల పదిహేడు మోడలు అక్షరాల రీడింగ్ వచ్చి అరవై మూడు వేల నూట ఎనభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. పెట్రోల్ వర్షన్ ఆటోమేటిక్ కార్ అండి. మహిళలు కూడా మహిళలు వికలాంగులు ఎవరైనా తోలొచ్చు బండి. ఇది చాలా బాగుంటుంది. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఖమ్మం లొకేషన్లో అమ్మటానికి ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఖమ్మం లొకేషన్, సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్, ఖమ్మం, తెలంగాణ. మా phone number nine triple six eight five six seven eight six nine eight four eight seven zero seven four eight four సంప్రదింపులు చేయాలి. ఇది అక్షరాల ఓనర్ వచ్చేసి ఆ నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు, ఎదురెదురు కూర్చొని మాట్లాడుకోవచ్చు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా ఉంది. బండి కట్టి బండి కూడా సూపర్ క్వాలిటీ ఉండి. ఇది వ్యాగనార్ రెండు వేల పదిహేడు మోడల్ విఎక్స్ఐ ప్లస్, అంటే ప్లస్ అంటే టాప్ అండ్ ఎలై వీల్స్ బండి. ఇది sky blue blue colour sky blue అంటే ఆకాశం కలర్ బండి, సూపర్ క్వాలిటీ ఉంది బండి. అక్షరాల ఎనభై అరవై అరవై మూడు వేల కిలోమీటర్ నూట ఎనభై ఎనిమిది కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఈ బండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళైతే ఫ్యామిలీ కుటుంబం కోసం ఆటోమేటిక్ ఆటోమేటిక్ గేర్స్ అంటే క్లచ్ ఉండదు, ఓన్లీ బ్రేక్ యాక్సిలేటర్ ఉంటుంది. ఇది మహిళలు డ్రైవింగ్ చేయొచ్చు, వికలాంగులు డ్రైవింగ్ చేయొచ్చు, కుటుంబంలో కుటుంబ సభ్యులు ఎవరైనా డ్రైవింగ్ చేయొచ్చు. డ్రైవింగ్ ఈజీగా ఉంటుంది. కావున సమీ కార్ బజార్లో ఇది అమ్మటానికి ఉంది. దీని ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలు ఓనర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. రెండు వేల పదిహేడు ఇది అమ్మటానికి సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు కలదు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఫాలోఅప్ చేయాలని తెలంగాణ ప్రజలకు, భారతదేశ ప్రజలందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు కూడా అందరూ కూడా మా ఛానల్ని లైక్ చేసి నన్ను ఆశీర్వదించి దీవించగలరని మీ అందరినీ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను. నమస్కారం. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్, ఖమ్మం, తెలంగాణ.